అందరికీ నమస్కారం. Welcome to double seven media. Y S R Congress party కార్యకర్తలు కాస్త సమన్వయం పాటించాల్సిన అవసరం ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పదకొండు సీట్లకే పరిమితమైంది. కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు. ఈ విషయాన్ని వైసీపీ కార్యకర్తలు గుర్తు పెట్టుకొని వారు చేసే పనులు చాలా జాగ్రత్తగా, ప్రజల నుంచి ఎలాంటి వ్యతిరేకత రాకుండా కార్యక్రమాలు చేపట్టాలి. లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత చాలా జిల్లాలలో పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పర్యటిస్తున్నారు. ఆయన పర్యటనలకు భారీగా కార్యకర్తలు హాజరై విజయవంతం చేస్తున్నారు. ఇది బాగానే ఉంది. అయితే ఆ కార్యక్రమాలలో కొన్ని ఫ్లెక్సీలు వైసీపీ కార్యకర్తలు పెడుతున్నారు. అవి ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించేలా ఆ బ్యానర్లు ఉన్నాయి. ప్రస్తుత పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వైసీపీ నాయకులపైన, కార్యకర్తలపైన ఏ చిన్న విషయం దొరికినా కేసులు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఏ చిన్న తప్పు జరిగినా దానిని సోషల్ మీడియాలో విస్తృతంగా వైరల్ చేస్తూ ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించడానికి పలు రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. వైసీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. మరి ఇలాంటి బ్యానర్లు పెట్టడం అవసరమా? రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే గంగమ్మ జాతర దగ్గర పొట్టేళ్లు నరికినట్లు రఫరఫ నరుకుతాం. ఆ ఎన్నికల్లో ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటితే రఫరఫ అంటూ వైసీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనల్లో బ్యానర్లు ఏర్పాటు చేస్తున్నారు. అలా బ్యానర్లు ఏర్పాటు చేయడం వలన కూటమి నాయకులు వారికి అనుకూలంగా మార్చుకుంటున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ విధంగా చేస్తాం అంటూ ఇప్పుడే బెదిరిస్తున్నారు. అంటే వైసీపీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో అరాచకం ఏర్పడుతుంది. కాబట్టి వైసీపీని గెలిపించొద్దు, మళ్ళీ కూటమికే అవకాశం ఇవ్వాలంటూ ఆ నాయకులు ప్రచారం చేసుకుంటున్నారు. దీనివలన వైసీపీకి నష్టమా కాదా ఒక్కసారి ఆలోచించాలి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఒక ప్రచారం జరిగింది. వైసీపీ కార్యకర్తలకు గుర్తుందో లేదో, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే రెడ్డిస్ ఆవా కొనసాగుతుంది, గ్రామాలలో మిగతా కులాల వారు ఉండలేరు, కాబట్టి వైసీపీని గెలిపించద్దు, రాష్ట్రం బాగుండాలంటే కూటమిని గెలిపించాలని విపరీతంగా ప్రచారం చేశారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఆ ప్రభావం కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీపై పడింది కాబట్టి ఆ పార్టీ తీవ్రంగా నష్టపోయి పదకొండు సీట్లకే పరిమితమైంది. ఇలాంటి విషయాలు వైసీపీ కార్యకర్తలు గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకు మనం ఒక అంశాన్ని ఇప్పుడు మాట్లాడుకుందాం. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చాలా బాగా జరిపారు. అయితే సత్యసాయి జిల్లా ముత్యాలవారిపల్లిలో ఒక గర్భిణీపై అజయ్ దేవ్ అనే యువకుడు దాడి చేశాడు. జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా టపాసులు కాలుస్తుంటే ఆ గర్భిణీ మహిళ కాల్చొద్దు అని చెప్పినందుకు వైసీపీ కార్యకర్త దారుణంగా దాడి చేశాడు, గర్భిణీ మహిళ కడుపుపై తన్నాడు అంటూ విస్తృతంగా ప్రచారం చేశారు. ఆ ప్రచారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా చాలా డ్యామేజ్ కలిగించింది. కానీ చివరికి అజయ్ దేవ్ అనే ఆ యువకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాదు, జనసేన పార్టీ కార్యకర్త అని నిజం బయటకు వచ్చింది. అయితే నిజాలు తెలిసేసరికి అబద్ధం ఊరు మొత్తం చుట్టేసింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగించేలా ఒక వర్గం మీడియాతో పాటు తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా యాక్టివిస్టులు విపరీతంగా ప్రచారం చేశారు. దానివలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నష్టం కలిగిందా లేదా? తర్వాత నిజాలు తెలిసినా ఆ వర్గం మీడియా ఎలాంటి వార్తా కథనాలు రాయలేదు. ఎంతసేపు సాక్షి మాత్రమే ఆ కథనం రాసింది. వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు ట్రోల్ చేశారు. కానీ నష్టం మాత్రం జరిగిపోయింది. కాబట్టి వైసీపీ కార్యకర్తలు అయితే కాస్త తగ్గాల్సిన అవసరం ఉంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై కేసులు పెడుతున్నారు. కేసులకు భయపడి చాలామంది నాయకులు బయటికి రాలేకపోతున్నారు. ఇప్పుడిప్పుడే నాయకులు బయటకు వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇలాంటి సమయంలో వైసీపీ కార్యకర్తలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తే నాయకులతో పాటు కార్యకర్తలపైన కూడా కేసులు పెట్టి భయపెడతారు. దాని వలన నష్టపోయేది మీరే. జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉంది, ఆయన రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో అధికారంలోకి రావాలనే కోరిక మీకు ఉంది. అయితే ఆ కోరిక నెరవేరాలంటే ఏం చేయాలి? గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరచడానికి శక్తి వంచన లేకుండా కృషి చేయాల్సిన బాధ్యత నాయకులతో పాటు కార్యకర్తలపైన ఉంటుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి సంక్షేమ పథకాలు అందించింది, ఏ కుటుంబం ఎంతెంత లబ్ధి పొందింది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలు అమలవుతున్నాయా లేదా, ఎంత లబ్ధి పొందుతున్నారు. ఇలాంటి విషయాలపై ప్రజలకు అవగాహన కల్పించేలా కార్యకర్తలు పనిచేయాలి. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించాలంటే మీరు ఇప్పుడు కష్టపడాలి. అలా కాకుండా బ్యానర్లు వేసి రఫా రఫా అంటే గెలవరు. దాని వలన పార్టీకి డ్యామేజ్ అవుతుంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నాయకులపైన కేసులు పెడుతుంది. అలాగే సోషల్ మీడియా యాక్టివిస్టులపైన, కార్యకర్తలపైన పలు రకాల కేసులు పెడుతున్నారు. ఆ కోపం ఖచ్చితంగా వైసీపీ కార్యకర్తలకు ఉంటుంది. అయితే ఇక్కడ కూటమి మరో మూడున్నర సంవత్సరం వరకు అధికారంలో ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గుర్తించి సమన్వయం పాటించాలి. ఇప్పటి నుంచే మేము అధికారంలోకి వస్తే అది చేస్తాం, ఇది చేస్తాం, ఏదో చేస్తామంటూ ప్రచారం చేసుకోవడం వల్ల రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ ఏర్పడే అవకాశం ఉంటుంది. ఒక్కసారి వైసీపీ కార్యకర్తలు గుర్తు పెట్టుకోవాలి. కార్యకర్తల్లో కక్ష ఉంటే పార్టీని ఎలా బలోపేతం చేయాలి, జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా ఎలా చేసుకోవాలి, అలా చేయాలంటే మనము ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలి, ప్రజల్లోకి వైసీపీని ఎలా తీసుకెళ్ళాలి అనే విధంగా కార్యకర్తలు పనిచేస్తే వైసీపీ ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో విజయం సాధిస్తుంది. అలా కాకుండా ఇలా తప్పులు చేయడం వలన నష్టం కలుగుతుంది. ఈ విషయాన్ని వైసీపీ కార్యకర్తలు ఆలోచించి కాస్త తగ్గాల్సిన అవసరమైతే ఉంది.